శత్రుఘ్నుడు ఈ రోజున రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో శత్రుఘ్నుని గురించి మూడో రోజు తెలుసుకోబోతున్నాం. రాముల వారి ఆజ్ఞను అనుసరించి శత్రుఘ్నుడు లవణాసురుడిపైకి దండెత్తాడు. ఆ సమయంలో శత్రుఘ్నుడికి లవణాసుర సంహారం ఉపాయాన్ని రాముల వారు చెప్పాడనమాట. అలాగే దారి ఖర్చుల నిమిత్తం, అంటే దారిలో సైన్యాన్ని ఇచ్చి పంపించాడు. ఆ సైన్యానికి దారిలో ఖర్చులు అవుతాయి కదా, ఈ ఖర్చుల నిమిత్తం ధనాన్ని ఇచ్చాడు, విశాల సైన్యాన్ని కూడా ఇచ్చాడు. మార్గంలో శత్రుఘ్నుడు వాల్మీకి ఆశ్రమంలో ఒకరోజు ఆగాడు. అక్కడ ఆ రోజునే సీతాదేవి కుశలవు నామాలు కలటువంటి కవలను కన్నది. కుశలవులు ఆ పేర్లతో ఇద్దరు కవలల్ని కన్నది. ఆ కారణం చేత కూడా వాల్మీకి ఆశ్రమంలో ఆ రోజు రాత్రి శత్రుఘ్నుడు విశ్రాంతి తీసుకున్నాడు. చాలా ఆనందంగా అనిపించింది కూడా. మరి సీతమ్మ వారికి పిల్లలు పుట్టారు కదా. ఇక అక్కడి నుంచి పురోగమించాడు. మార్గంలో 7 రోజులు కాలం అక్కడక్కడ ఆగుతూ ఉన్నాడు. చివరకు యమునా తీరంలోకి వచ్చినప్పుడు చవన మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ ఆ మునిశ్రేష్ఠుని ద్వారా లవణాసురుని దినచర్యను తెలుసుకున్నాడు. అలాగే అతని పరాక్రమాన్ని గురించి కూడా తెలుసుకున్నాడు. ఆ తర్వాత లవణాసురుడు తన ఇంటి నుండి ఆహారం కోసం బయటికి వెళ్ళి తిరిగి వచ్చే వాళ్ళకు ముందు ఆ ఇంటి గడప దగ్గర కాశాడనమాట శత్రుఘ్నుడు. అంటే ఇంట్లోకి రానివ్వకుండా. సరే, ఆహారానికి వెళ్ళిన తర్వాత అక్కడ కావలసిన ఆహారాన్ని చిక్కపట్టుకుని తిరిగి లవణాసురుడి ఇంటికి వస్తుంటే అక్కడ అడ్డంగా, దర్వాజాకు అడ్డంగా శత్రుఘ్నుడు కనపడ్డాడు. ఒరే ఎవర్రా నువ్వు మానవాధమా, నీ బోటి వాళ్ళని ఇప్పుడు బోల్డు మందిని భక్షించి వచ్చాను, నువ్వు నాకు ఒక్క లెక్కలేదు, ఇక్కడి నుంచి అడ్డం తప్పుకో అన్నాడు. సరే, తనకు తానుగా నేను శత్రుఘ్నుడిని ఇలాగే తనని తాను పరిచయం చేసుకున్నాడు. చేసుకుని నీతో యుద్ధం చేయాలనుకుంటున్నాను అన్నాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరకు శత్రుఘ్నుడు బాగా ఆకర్ణాంతం ధనుస్సు లాగి ఒక దివ్య బాణాన్ని లవణాసురుడిపైకి వదిలాడు. అది లవణాసురుడి వక్షస్థలాన్ని చీల్చుకుంటూ వెనక నుంచి మళ్ళీ భూమిలో పాతాళ లోకానికి వెళ్ళి పాతాళ లోకాన్ని నుంచి మళ్ళీ శత్రుఘ్నుడికి అంబుల పొదిలోకి వచ్చి చేరింది.
ఇక ఆ సమయంలో దేవర్షులు, మహర్షులు, గణాలు, మహర్షి గణాలు శత్రుఘ్నుని ప్రశంసించారు. ఆకాశం నుండి జయ జయధ్వానాలతో పూలవాన కూడా కురిపించారు. ఆ రకంగా లవణాసురుడు అంతం జరిగింది. మధురాపురాన్ని నివాసయోగ్యంగా చేసుకున్నాడు. రాజ్య ప్రబంధాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే కావలసినటువంటి గణాన్ని, పరిపాలనా గణాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. 12 సంవత్సరాల పాటు పరిపాలించాడు. రామ సందర్శనార్థం ఆ తరువాత వచ్చాడనమాట అయోధ్యకి. ఈ వస్తూ వస్తూ ముందు ఎలా వెళుతూ లవణాసురుడి సంహారానికి వెళుతూ వాల్మీకి ఆశ్రమంలో ఆగాడు. అలాగే తిరిగి వచ్చేటప్పుడు కూడా 12 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు కూడా వాల్మీకి ఆశ్రమంలో ఆగాడు. అక్కడ మధుర స్వరంతో రామాయణం గానం చేస్తున్న పిల్లల్ని చూశాడు, ఆలకించాడు ఆ రామాయణ గానాన్ని. హృదయం అంతా కూడా కరుణతో నిండిపోయింది శత్రుఘ్నుడికి. అక్కడే ఉన్నాడు ఆ రాత్రి. ఆ శ్రీరామచంద్రుని గురించి ఆలోచిస్తున్నాడు శత్రుఘ్నుడు కూడా. ఇక ఆ రోజు నిద్ర పట్ల ఆయనకి. ఇక తెల్లారింది, నిత్యకర్మ చేసుకున్నాడు. ఆ తర్వాత మహర్షి ఆదేశానుసారం రామదర్శన ఉత్కంఠంతో ఎప్పుడు వెళ్ళి అయోధ్యలో రాముడిని చూద్దామనే ఆతురతతో ఉన్నాడు కదా, అందుకని అయోధ్య వైపు వెళ్ళాడు మహర్షి ఆదేశానుసారం అనమాట. అంటే ఆయన అనుకుని తీసుకుని వెళ్ళాడు. అక్కడ సింహాసనంపై విరాజిల్లుతూ మహేంద్ర సముడైనటువంటి రామచంద్రునికి అయోధ్యలో ప్రణమిల్లాడు. అక్కడ ప్రణమిల్లి లేచి ఆ రాముల వారికి ఇలా విన్నవిస్తున్నాడు, మీ ఆదేశానుసారం నేను లవణాసురుణ్ణి అంతం చేశాను, అక్కడ నగర నిర్మాణం కూడా చేశాను అన్నాడు. ఇంకా రఘునాథ ప్రభు, ఈ 12 ఏళ్ళు మీ వియోగంలో నాకు చాలా కష్టం అనిపించింది. ఈ 12 ఏళ్ళు కూడా లోటుతోనే నేను అక్కడ రాజ్య పరిపాలన చేశాను. మీరు లేని లోటు నాకు స్పష్టంగా అలాగే ఉంది నా మనసులో. ఇక మీరు లేకుండా నేను ఎక్కడ నివసించగోరను, మీరున్న చోటే నేను ఉంటాను రఘునందన అన్నాడు. తల్లి లేని పిల్లవాడు చిరకాలం ఎలా ఉండలేడో అలాగే నేను మీకు దూరంగా ఉండలేను అని చెప్పాడు.
ఈ మాటలన్నీ విన్నాడు రాముల వారు. అతన్ని హృదయానికి హత్తుకున్నాడు శత్రుఘ్నుడిని. అయ్యా వీరా, విచారించుకోయి, ఇది క్షత్రియ స్వభావానికి విరుద్ధమైనటువంటిది నీ భావం. మనం అలా అనకూడదు. మనం ఏం చేయాలంటే మన ధర్మం ప్రకారం ప్రజలను సరిగా పరిపాలించాలి. మరి నువ్వు ఇప్పుడు అక్కడ రాజ్యాభిషిక్తుడు అయ్యావు కదా, రాజ్యాన్ని పరిపాలించాలి కదా. అంటే ఎలాంటి చిన్న చిన్న బంధు ప్రేమ, పుత్ర ప్రేమ, అలాగే మిత్ర ప్రేమ, అలాగే మిగతాయన్ని కూడా వదిలేసేయాలి అని చెబుతున్నాడు అనమాట. ఇవి క్షాత్ర స్వభావానికి విరుద్ధమైనటువంటివి అని చెప్తున్నాడు. కాకపోతే మధ్య మధ్యలో వచ్చి నువ్వు నన్ను చూచి వెళ్తూ ఉండొచ్చు. ఇదివరకు 12 ఏళ్ళు ఆగావు కానీ ఇప్పుడు అక్కర్లేదు, అట్లా నీ ఇష్టం వచ్చినప్పుడు వీలైనప్పుడు వచ్చి నన్ను దర్శించుకుని వెళుతూ ఉండొచ్చు అన్నాడు. ఇక మరి రాముడి వారి అందులో జ్యేష్ఠ భ్రాత యొక్క అనుజ్ఞ కదా, సరే అని దీనంగా అంగీకరించాడు అనమాట. సరే అన్నాడు నెమ్మదిగా. ఆ తరువాత భరత లక్ష్మణులను కలిశాడు, అందరికీ ప్రణామం చేశాడు, మధురాపురానికి వెళ్ళాడు. ఇక మళ్ళీ సమయం వచ్చింది పరంధామం చేరటానికి రాముల వారికి. రాముల వారు మళ్ళీ తన అవతారం చాలించే రోజులు వచ్చినాయి అన్నమాట. అప్పుడు శత్రుఘ్నుని కూడా పిలిచాడు. తన పుత్రులకు రాజ్యాభిషేకం చేసి అయోధ్య వచ్చాడు శత్రుఘ్నుడు. ఇది మధురాపురంలో తన పుత్రులకి అభిషేకం చేసి రాజ్యాభిషేకం చేసి వచ్చేసాడు అన్నమాట. శ్రీరామచంద్రునికి ప్రణమిల్లి దీనవదనంతో ఇలా అంటున్నాడు, ఓ ప్రభు, నా కుమారులిద్దరికీ రాజ్యాభిషేకం చేశాను, మరి ఇక మీ వెంట రావటానికి నిశ్చయించుకునే వచ్చాను. ఇంకా మీరు ఈ తడవ ఎలాంటి ఆజ్ఞ నాకు ఇవ్వకండి. ఎందుకంటే ఎవరి ద్వారానూ విశేషించి నా వంటి అనుయాయి ద్వారా మీ ఆజ్ఞ ఉల్లంఘనం జరగటం మంచిది కాదు, నాకు ఇష్టం లేదు. అంటే మీరు ఇంకొక ఆజ్ఞ ఇస్తే నేను పాటించలేని స్థితిలో ఉన్నాను, మరి మీ ఆజ్ఞను పాటించకుండా ఉండకూడదు నేను. కాబట్టి మీ ఆజ్ఞను నేను ఉల్లంఘించకుండా ఉండటానికి వీలుగా నన్ను మీతో ఉండటానికి అనుమతించండి, నాకు ఇంకొక ఆజ్ఞ ఇవ్వకండి అన్నాడు అనమాట. ఇంతవరకు ఎన్నడూ మీ ఆదేశాన్ని ఉల్లంఘించలేదు నేను, కాబట్టి ఇప్పుడు కూడా నేను మీ ఆదేశాన్ని దాటకుండా ఉండేటట్లు మీరు నాకు సలహా ఇవ్వాలి, అంటే నేను మీ దగ్గర ఉండేటట్లే మీరు సలహా ఇవ్వాలి అన్నాడు. అలా రకంగా నన్ను కాపాడండి అని కూడా విన్నవించుకున్నాడు భరతుడు, శత్రుఘ్నుడు శ్రీరాముడికి. ఇక శ్రీరామ భగవానుడు శత్రుఘ్నుని ప్రార్థన మన్నించాడు.
అతడు కూడా రామచంద్రునితో పరంధామం చేరుకున్నాడు. మరి ఆయన యొక్క ఒక అంశ అవతారమే కదా ఆయన, అందుకని ఈయన కూడా ఆయనతో పాటు పరంధామానికి చేరుకున్నాడు అన్నమాట. ఇది వాల్మీకి రామాయణం ఆధారంగా ఈ జయదయాళ్జీ గోయంకా గారు రాసినటువంటి శత్రుఘ్నుని చరిత్ర చదువుకున్నాం. ఈ శత్రుఘ్నుని చరిత్రలో కేవలం వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా చేసుకునే జయదయాల్జీ గోయంకా గారు ఈ విషయాన్ని మనకు వివరించారు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది వేరే కథల్ని ఆధారం చేసుకోవాలా, వేరే రచయితలది ఆధారం చేసుకోవాలా. అందుకనే మనం క్లుప్తంగా శత్రుఘ్నుని గురించి చక్కగా తెలుసుకోగలిగాం. అంటే లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అందరూ కూడా తమ పెద్దవారి ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించేటువంటి స్వభావం కల సోదరుల సమూహం ఇది. రాముల వారి ఆజ్ఞను భరతుడు పాటిస్తాడు, లక్ష్మణుడు పాటిస్తాడు, శత్రుఘ్నుడు పాటిస్తాడు. అట్లాగే భరతుని ఆజ్ఞ లక్ష్మణుడు పాటిస్తాడు, అలాగే శత్రుఘ్నుడు పాటిస్తాడు. అలాగే లక్ష్మణుని ఆజ్ఞను కూడా శత్రుఘ్నుడు పాటిస్తాడు. కానీ రామ లక్ష్మణుడు ఇద్దరు ఒక చోట ఉంటే భరత శత్రుఘ్నులు ఇద్దరు ఒక చోట ఉన్నారు కాబట్టి రాముల వారిని అనుసరించడమే తన కర్తవ్యంగా లక్ష్మణుడు భావించాడు. అలాగే భరతుల వారిని అనుసరించడమే తన కర్తవ్యంగా శత్రుఘ్నుడు భావించాడు. స్వస్తి.